Left main canal, Uttarandhra Sujala Sravanthi. దీనివల్ల వంశధార వరకు ఈ నీళ్లు పోయే అవకాశం వస్తుంది. అలాంటి ప్రాజెక్ట్ని ఈ సంవత్సరం మళ్ళీ స్ట్రీమ్లైన్ చేసిన తర్వాత తొమ్మిది వందల అరవై కోట్లతో టెండర్లు పిలిచాం. ఇది డెబ్బై ఐదు పర్సెంట్ వర్క్లు కూడా పూర్తయినాయి. తొందరలోనే దీన్ని పూర్తి చేసి ఉత్తరాంధ్రకు నీళ్ళు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. అక్టోబర్లోనే అనకాపల్లి వరకు ఈ నీళ్లు తీసుకు పాయకరావుపేట అనకాపల్లి వరకు ఈ నీళ్లు తీసుకుపోయే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి అధ్యక్ష, ఒక లక్ష ఎకరాలకు గాను ఎనభై ఏడు వేల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేశాం. అదే మాదిరిగా ఒకేసారి ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు ప్రాజెక్టు డిస్ప్లేస్డ్ ఫ్యామిలీస్ డబ్బులు ఇచ్చాం. అన్నీ కూడా సిద్ధం చేసి వీలైనంత తొందరలో, అంటే నేను చెప్పిన ప్రకారం రెండు వేల ఇరవై ఏడుకి ఇది పూర్తి చేస్తాం. ఈ పనులన్నీ మీరు చూసినప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది new dia diaphragm wall works are in progress, ground improvements by vibro compaction works are అన్నీ కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి అధ్యక్ష. నెక్స్ట్ పిక్చర్, ఇది ఇంకొక వ్యూ అధ్యక్ష. E C R F dam gap one rockfill embankment works are in progress. ఇది coffer dam buttress works completed. Next, ఇది కూడా canal excavation in deep cut portion నూట పన్నెండు నుంచి నూట పదమూడు కిలోమీటర్లు, Polavaram left main canal. Next, ఇక్కడ మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తవుతుంది. రైట్ మెయిన్ కెనాల్ మీరు చూసినప్పుడు పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్. ఇది ఓసారి అనిపిస్తుంది అధ్యక్ష, కొంతమంది ఎన్ని విధాలు అడ్డం పడతారో ఇది ఒక ఉదాహరణ. నేను ఒక వాళ్ళ మాటలు కూడా మీకు ఒకసారి వినిపిస్తాను. ఆ రోజు అధ్యక్ష పోలవరం రావడానికి నాలుగైదేళ్లు పడుతుంది, కానీ కృష్ణా డెల్టాకు నీళ్లు లేవు, రాయలసీమకు నీళ్లు లేవు. ఈ ప్రాజెక్ట్ని పద్నాలుగు వందల ఇరవై ఐదు కోట్లతో పోలవరం రైట్ మెయిన్ కెనాల్కి మనం ఆ రోజు కనెక్ట్ చేశాం. అది మీరు చూస్తే వన్ టీఎంసీ నీళ్ళని కనెక్ట్ చేశాం. ఈ పది సంవత్సరాల్లో నాలుగు వందల ముప్పై తొమ్మిది టీఎంసీ నీళ్లు కృష్ణా డెల్టాకు తీసుకొచ్చాం. ఇక్కడ వాడే నీళ్ళన్నీ శ్రీశైలంలో పొదుపు చేసి అక్కడి నుంచి రాయలసీమకు హంద్రీ నీవా, గాలేరు నగరి, లేకపోతే రాయలసీమ అంతా నీళ్లు వచ్చాయంటే ఇక్కడ పొదుపు చేసిన నీళ్లు అక్కడ రిలీజ్ చేశాం. దానివల్ల రాయలసీమ బ్రహ్మాండంగా ముందుకొచ్చే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, ఇది ఆ రోజు ఇనాగ్రేట్ చేసిన ప్రాజెక్ట్. ఇది ఈరో నెక్స్ట్ ఇక్కడ చూసే దశ ఎంత ఆనందం కలుగుతుందంటే, ఆ జలాలు చూసినప్పుడు, ఆ నీళ్లు చూసినప్పుడు మనసు ఉప్పొంగే పరిస్థితి వస్తుంది. అది ఓసారి చరిత్ర. ఇలాంటి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోకుండా వీటికి అడ్డం పడి చెడు పేర్లు తెచ్చుకునే వ్యక్తుల్ని ఏమనాలో నాకైతే అర్థం కాదు అధ్యక్ష. ఇదో వన్ ఇయర్ కాదు, రెండు వేల ఇరవైకి పూర్తి కావాల్సిన ప్రాజెక్టు ఏడు సంవత్సరాలు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేసే బాధ్యత ప్రారంభించింది మనమే. వీళ్ళు చెడగొట్టారు, మళ్ళీ కరెక్ట్ చేసి జాతికి అంకితం చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వానికి వచ్చిందంటే అది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్న దిశ. లిఫ్ట్ కూడా ఆపేశారు, అది వాడలేదు అధ్యక్ష. వీళ్ళ అహంభావం మీరు ఒకసారి చూస్తే ఆ లిఫ్ట్ను కూడా వాడకుండా, ఆ లిఫ్ట్ వాడితే వీళ్ళకి నామోషి అధ్యక్ష. మీరు చూస్తే ఇరవై ఒకటిలో అధ్యక్ష వన్ పాయింట్ సిక్స్ టీఎంసీ వాడారు, ఇరవై రెండు వాళ్ల, ఇరవై మూడులో కరువు వస్తే ఇంకా వాడకపోతే తంతారనే ఉద్దేశంతో యాభై ఎనిమిది టీఎంసీ తీసుకొచ్చారు. అంటే ఒక భేషజం అధ్యక్ష. అంటే ప్రభుత్వ ఆస్తులు ఇవి. ప్రభుత్వ ఆస్తులు పెట్టుబడులు పెట్టిన తర్వాత దాని దుర్వినియోగం చేసే అధికారం ఎవరికీ లేదు. వీళ్ళకేంటి, అది కానీ వాడితే నాకు పేరు వస్తుంది, నాకు పేరు రాకూడదంటే దాన్ని వాడ వాడకుండా ఉండాలి. అందుకని అధ్యక్ష ప్రజా వేదికను కూల్చారంటే అది శాశ్వతంగా అట్లనే గుర్తుంటుంది. విధ్వంసంతో ప్రారంభించారు, విధ్వంసంతోనే చరిత్రలో మిగిలిపోయే పరిస్థితి కూడా వచ్చారు.